నా ఆర్థికాభివృద్ధికి ప్రతిక్షణం సహకరిస్తున్న ఈ విశ్వానికి, సకల గురువులకు, అనేక ఆత్మలకు, ముక్కోటి దేవతలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను డబ్బు, ఐశ్వర్యం, సంపద సంపూర్ణంగా కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు ఎప్పుడూ నాతో ఉంటుంది. డబ్బు సంపాదించడం చాలా సులభం. డబ్బు చాలా మంచిది. డబ్బు చాలా గొప్పది. Thank you universe. డబ్బు నిరంతరం ఒక నదీ ప్రవాహంలా నా వైపు ప్రవహిస్తుంది. డబ్బును ప్రతిక్షణం ఆకర్షిస్తూనే ఉన్నాను. అందుకే డబ్బు నా దగ్గరికి వస్తుంది. డబ్బే నా శ్వాస, డబ్బే నా సర్వస్వం, డబ్బే నా ఊపిరి, డబ్బే నా ప్రాణం, డబ్బే నా జీవితం. డబ్బును మించింది ఏదీ లేదు. Thank you universe. కోట్ల డబ్బును సంపాదించేలా చేస్తూ ప్రతిరోజు ధ్యానంలో అద్భుతమైన ఆలోచనలు కలుగజేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాతో సాహసం చేయించడమే కాకుండా అనంతమైన డబ్బును ఆకర్షించేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు అద్భుతమైన అదృష్టాన్ని అందజేసిన ఈ విశ్వానికి నా హృదయ.